Hey guys, నమస్తే and welcome to Hit TV special story. దృఢమైన పట్టుదల, మన మీద మనకు ఆత్మవిశ్వాసం ఉంటే చాలు, లక్ష్య ఛేదన మార్గం ఈజీ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రస్తుత రోజుల్లో ఒక ఉద్యోగం సాధించాలంటే గగనంగా ఉంది. కానీ ఈ యువకుడు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి తన సత్తా ఏమిటో నిరూపించారు. ఒకసారి ప్రయత్నించి వదిలేస్తే గమ్యాన్ని ఎన్నటికీ చేరుకోలేం. లక్ష్యం ఉన్నతమైనది అయితే ఎన్ని సమస్యలు వచ్చినా అధిగమించి సాధించగలమంటాడు ఈ సరస్వతి పుత్రుడు. ఏదైనా ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించడానికి ఏళ్ల తరబడి చదువుతాం, చివరికి జాబ్ కొట్టగానే ఉద్యోగంలో చేరి చదువుకు ఫుల్ స్టాప్ పెట్టేస్తాం. కానీ ఈ యువకుడు ఒక ఉద్యోగం రాగానే అక్కడితో ఆగలేదు. తాను ఏదో సాదాసీదా ప్రభుత్వ ఉద్యోగిగా ఉండాలనుకోలేదు. మంచి జీతం, ఉన్నత స్థానం, ఉన్నత ఉద్యోగం వచ్చేదాకా ప్రయత్నాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ ప్రయాణంలో ఆయన ఏకంగా 6 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. అయినా కూడా ఇంకా మంచి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఈయనే హైదరాబాద్లోని నేరేడ్మెట్కు చెందిన దంటు వెంకట సాయి తేజ్. ఈ నేపథ్యంలో సాయి తేజ Success Story ఏంటో హిట్ టీవీ త్రూ తెలుసుకుందాం. తాను పుట్టి పెరిగింది అంతా హైదరాబాద్లోనే. నాన్న రమేష్ బాబు, ఈయన ఓ ప్రైవేట్ సంస్థలో పనిచేసి రిటైర్డ్ అయ్యారు. అమ్మ సత్యవతి, ఈమె యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నారు. అలాగే అతని భార్య మీనా తనకు ఎప్పుడూ సపోర్టివ్గా ఉంటుంది. అమ్మా నాన్న, ఇరుగు పొరుగు వారు చిన్నప్పటి నుంచి ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని ఎప్పుడూ తనతో చెప్పేవారు. దాంతో ఎలాగైనా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని అనుకున్నాడు. బీటెక్ పూర్తి కాగానే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవ్వడం ప్రారంభించాడు. బీటెక్ పూర్తవగానే 2014లో IBPS 4 పరీక్ష రాసి ఉద్యోగం సాధించాడు. అదేవిధంగా SBI associate bank clerk 2014 పరీక్ష రాసి విజయం సాధించాడు. అలాగే FCI grade 3 HR associate 2014 పరీక్ష రాయిగా అందులోనూ ఉద్యోగం వచ్చింది. SBI, FCI ఉద్యోగాలు వేరువేరు రాష్ట్రాల్లో రావడం వల్ల IBPS 4 ద్వారా వచ్చిన క్లర్క్ ఉద్యోగంలో చేరాడు. ఇక తర్వాత విజయ్ బ్యాంకులో 3.5 ఏళ్లు పనిచేశాడు. 2018లో ఉద్యోగానికి రాజీనామా చేసి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ గ్రూప్ 4 పరీక్షలకు ప్రిపేర్ అయ్యి రాశాడు. గ్రూప్ 4లో 86వ ర్యాంక్ వచ్చింది. SSC రెండింటిలోనూ ఉద్యోగం వచ్చింది. గ్రూప్ 4 ద్వారా కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం వచ్చింది. కోవిడ్ కారణంగా 2021 జనవరిలో పోస్టింగ్ ఇచ్చారు. SSC ద్వారా కూడా CGDA ఆడిటర్గా ఉద్యోగం వచ్చినప్పటికీ గ్రూప్ 4 పోస్టింగ్ ముందుగా ఇవ్వడం వల్ల జాయిన్ అయ్యాడు. జనవరి నుంచి అక్టోబర్ వరకు పనిచేశాడు. ఈలోగా SSC ద్వారా వచ్చిన సిజిడిఏ ఆడిటర్ ఉద్యోగానికి పోస్టింగ్ ఇచ్చారు. గ్రూప్ 4 ఉద్యోగానికి రాజీనామా చేసి సిజిడిఏ ఆడిటర్ ఉద్యోగంలో చేరాడు. ఉద్యోగం చేస్తూనే ఎస్ఎస్సి 2022 పరీక్ష రాశారు. ఇక అందులోనూ కస్టమ్స్ ఎగ్జామినర్ గా ఉద్యోగం వచ్చింది. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం కంటే కస్టమ్స్ ఎగ్జామినర్ పోస్ట్ ఎక్కువ గ్రేడ్ కలిగి ఉంది కాబట్టి త్వరలో రాజీనామా చేసి అందులో చేరతాను అంటాడు దాంటూ వెంకట సాయి తేజ్. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేవారు ఏదో ఒక పబ్లికేషన్ కు చెందిన మెటీరియల్స్ ని చదవాలి. వివిధ పబ్లికేషన్ల మెటీరియల్స్ చదవడం వల్ల గందరగోళానికి గురయ్యే అవకాశం ఉంటుంది. నేను ఎస్ఎస్సి పరీక్షలకు ఆర్ఎస్ అగర్వాల్స్ మెటీరియల్స్ ప్రిపేర్ అయ్యాను. ఇదే విధంగా ఐబిపిఎస్ పరీక్షకు banking service chronicles, Delhi publications material చదివాను. వీటిని చదువుతూనే నిత్యం వార్తాపత్రికలు చదివేవాడిని. ఆన్లైన్లో అన్ని రకాల మెటీరియల్, ప్రీవియస్ ప్రశ్నలకు సమాధానాలు అందుబాటులో ఉన్నాయి. వాటిని తరచూ చూసేవాడిని అని తన మాటల్లో పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారి కోసం టిప్స్ ఇచ్చాడు సాయితేజ. అలాగే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవ్వడానికి ప్రత్యేకమైన కోచింగ్ ఏమీ తీసుకోలేదు. ఏ పరీక్షకైనా మార్కెట్లో లభించే మెటీరియల్ సమకూర్చుకొని ప్రిపేర్ అవుతున్నా. వాటితో పాటు ఆన్లైన్లో నిర్వహించే మ్యాక్ టెస్టులు, వివిధ ఇన్స్టిట్యూట్లు నిర్వహించే మ్యాక్ టెస్టులకు హాజరయ్యాను. మ్యాక్ టెస్టుల్లో ఎంత ఎక్కువ రాస్తే సబ్జెక్ట్ అంత ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల గతంలో ప్రశ్నాపత్రం ఏ విధంగా వచ్చిందో అంచనా వేయవచ్చు. ప్రస్తుతం ఏ విధంగా వస్తుందో అవగాహన కలుగుతుంది. ప్రశ్నల సరళి అవగతమవుతుంది. ఎలా అంటే ఒక ప్రశ్న ఇస్తే అది ఏ సంవత్సరం ఏ పరీక్షలో వచ్చిందో చెప్పగలను. అంతగా ప్రాక్టీస్ చేశాను అని చెప్పాడు. పోటీ పరీక్షల్లో కోచింగ్ తీసుకుంటూనే నెగ్గుతామని అనుకోవడం సరైన పద్ధతి కాదు. పాఠశాల దశ నుంచే మంచి బేసిక్స్ ఉన్నవారు కోచింగ్ తీసుకోకున్నా ఉద్యోగం సాధించవచ్చు. బేసిక్స్ మీద పట్టు లేని వారు కొద్ది రోజులు కోచింగ్ తీసుకొని ఆ తర్వాత సొంతంగా చదువుకోవచ్చు. కోచింగ్ ఇన్స్టిట్యూట్లు నిర్వహించే మార్క్ టెస్టులు మాత్రం ఖచ్చితంగా రాయాలి. ప్రస్తుతం ఆన్లైన్ కోచింగ్లు కోకొల్లలుగా ఉన్నాయి. వాటిని వినియోగించుకుంటే పోటీ పరీక్షల్లో మంచి మార్కులు సాధించవచ్చు అని ధీమా వ్యక్తం చేశాడు. ఏ పోటీ పరీక్షకైనా మొదట సిలబస్ను అర్థం చేసుకోవాలి. అందులో ఏ టాపిక్స్ ఇస్తున్నారు, వాటిపై మనకు ఎంత మేర పట్టు ఉందని అంచనా వేసుకొని చదవడం ప్రారంభించాలి. మనకు రాని టాపిక్స్ పై ఎక్కువ ఫోకస్ చేయాలి. ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేయడం మంచిది. అసలే రాని టాపిక్స్ కు ఎక్కువ సమయం కేటాయించడం కూడా మంచిది కాదు. పరీక్షకు ఉన్న సమయాన్ని బట్టి సమయాన్ని నిర్దేశించుకోవాలి. మనం రాసే పరీక్షలో ఏ ఏ సబ్జెక్టులు ఉన్నాయి, వాటి పరిధి ఎంత మేరకు ఉంటుందో పూర్తిగా అర్థం చేసుకోవాలి. ఇక దీంతో చదవడం సులభమవుతుంది. ఎలాంటి ప్రశ్నలు అడిగినా సమాధానం సులభంగా రాయవచ్చు.
ఏకాగ్రతతో ఒక క్రమ పద్ధతిలో టాపిక్స్ వారీగా చదివితే ఎలాంటి పరీక్షనైనా సులభంగా ఎదుర్కోవచ్చు అని అంటాడు. నా ప్రిపరేషన్ ను doubt solving WhatsApp, Telegram groups ఎంతగానో ఉపయోగపడ్డాయి. ఈ గ్రూప్ లో ఉద్యోగార్థులు, నిపుణులు ఉంటారు. ఎవరైనా ఏదైనా ప్రశ్నను గ్రూప్లో పెడితే వాటిని సాల్వ్ చేసి తిరిగి గ్రూప్లో ఉంచుతారు. వాటిలో ఎవరికి ఎలాంటి సందేహం ఉన్నా నివృత్తి చేసుకోవచ్చు. ఆ గ్రూప్ ద్వారా అర్థమాటిక్స్ పై పట్టు సాధించాను. ఈ డౌట్ సాల్వింగ్ గ్రూప్లో అభ్యర్థులు వినియోగించుకుంటే మంచి మార్కులు సాధించవచ్చు అని తన విజయానికి గల కీ టిప్స్ ను ఇలా అందరికీ షేర్ చేశాడు మన సరస్వతి పుత్రుడు. సో గైస్, తెలుసుకున్నారు కదా, ఎవరైనా ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయితే కనుక ఈ టిప్స్ ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో తెలుసుకున్నారు కదా, ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం, స్టోరీస్ కోసం మీరు ఏం చేయాలి? హిట్ టీవీని లైక్ చేయాలి, షేర్ చేయాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thanks for watching.